Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మధ్య మధ్యలో యాడ్స్ వస్తాయి ఫ్రెండ్స్, ఆ యాడ్స్ స్కిప్ చేయబాకండి. మాకు టైమింగ్ టార్గెట్ ఉంటుంది, అందుకని ఆ యాడ్ స్కిప్ చేయకుండా ఉంటే మాకు మీరు ఇంకా సపోర్ట్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్కి చాలా సపోర్ట్ చేశారు మాకు. యాడ్స్ కూడా మీరు స్కిప్ చేయకుండా ఉంటే మాకు టైం టార్గెట్ కూడా పూర్తయిద్ది. ఓకే ఫ్రెండ్స్, నిన్న మీరు పార్ట్ 1 చూశారు కదా, ఇవాళ పార్ట్ 2లో కలశాల ఊరేగింపు, ఏ ఏరియా నుంచి ఏ ఏరియా వైపు వచ్చింది ఊరేగింపు అనేది A to Z చూడండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ పెట్టాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు.
ఇప్పుడు టోకెన్ అంటే ఇచ్చేసాగా మిగిలిన.
అంటే మంచిగా రావాలి. పిల్లలందరినీ లైన్లో నుంచోబెట్టి పెద్దవాళ్ళు పక్కకుంటే పిల్లలందరినీ తీస్తారు.
కలిసి తల మీద పెట్టుకోండి అందరూ. అట్టించండి పేరెంట్స్ అటు. అనండి అమ్మ, పలకండి, అందరూ పలకండి.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు వాసవి మాతాకు వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై! జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, అందరూ పలకండి అమ్మా, బిందెలు పట్టుకోవడం కాదు, ఫ్యాషన్ గా నోటితో పలకండి. అమ్మవారిది పలికితేనే మీకు పలకండి అందరూ. పలకండి అక్క.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
ఆ ఊరేగింపు ఇలా గాంధీ చౌక్ దాకా వచ్చిందండి. గాంధీ చౌక్ నుంచి షరాబ్ బజార్ వైపు తిరిగిద్ది.
జై జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
వాసవి మాతాకు.
జై.
వాసవి మాతాకు.
ఇప్పుడు గాంధీ చౌక్లో నుంచి షరాబ్ బజార్లోకి తిరిగింది. షాపుల ముందు కూడా అందరు చూసారా, పూలదండలతో అలంకరించారు, అమ్మవారి జెండాలు తగిలించారు. షరాబ్ బజార్ అంతా ఇవాళ జెండాలతో నిండిపోయి ఉంది. అందరూ పలకాలి, పలకండి అందరూ. బిందె తీసుకున్న ప్రతి వాళ్ళు పలకాలి. ఇప్పుడు మనం షరాబ్ బజార్లో నుంచి వసతి ఊరేగింపు సత్యనారాయణ టాకీస్ వైపు తిరిగిద్ది అనమాట. సత్యనారాయణ టాకీస్ వైపు జిలేబీ కొట్ల మీదుగా అమ్మవారి గుడికి వెళ్ళిద్ది. పెద్దగానండి. పెద్దగా.
జై వాసవి. జై వాసవి. జై వాసవి.
అందరూ అనండి అమ్మా, అందరూ అనండి. కలిసి తీసుకున్న ప్రతి వాళ్ళు అనాలి.
వాసవి మాతాకు.
జై.
వాసవి మాతాకు.
జై.
వాసవి మాతాకు.
జై.
వాసవి మాతాకు.
జై.
వాసవి మాతాకు.
ఉండండి.
జై వాసవి.
వాసవి మాతాకు జై. వాసవి మాతాకు జై. వాసవి మాతాకు జై.
వెనక్కి జరగ.
కర్పూరం తీసుకో.
అదృష్టం.
జై జై వాసవి. జై జై వాసవి. జై జై వాసవి. జై వాసవి.
పోయమ్మ, పోయి, కూడా పోయి.
జై జై వాసవి.
జై వాసవి. జై వాసవి. వాసవి మాతాకి. వాసవి మాతాకి.
జై జై వాసవి. జై జై వాసవి.
అందరూ అనండి అమ్మా, అందరూ అనండి. జై జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై.
వాసవి మాతాకు, వాసవి మాతాకు.
ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది కదా ప్రోగ్రాము. చక్కగా ఊరేగింపు, పిల్లలు చాలా ఓపికగా చక్కగా కలశాలు మోస్తూ పక్కన పేరెంట్స్తో సపోర్టుతో చాలా భక్తిగా పిల్లలందరూ చక్కగా కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా చాలా చక్కగా నడిచారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను రాత్రిపూట ఊరేగింపు వీడియో కూడా పెట్టాను. ఈ ఊరేగింపులు, ఈ కలశాల ఊరేగింపులో మీ పిల్లలు కానీ మీ చుట్టాల పిల్లలు కానీ అందరూ ఉంటే వాళ్ళందరికీ మీరు షేర్ చేయండి.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇందాక చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, యాడ్ వస్తే ప్లీజ్ స్కిప్ చేయబాకండి. ఆ యాడ్ అట్లానే మొత్తం కంటిన్యూగా వినండి. వినకపోయినా ఫోన్ పక్కన పెట్టండి, మాకు అదే యూజ్ అవుతుంది. Thank you friends.